శ్రీ సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం కదిరి పట్టణం ఈద్గా మైదానంలో నమాజ్ చదువుకునేందుకు ఎండ ప్రభావం పడకుండా నమాజ్కు వచ్చేవారు ప్రశాంతంగా కూర్చోవడానికి ఈద్గా మైదానంలో శాశ్వత పరిష్కారం కోసం చేయవలసిన అభివృద్ధి పనులను తన వంతుగా ప్రభుత్వ సహాయ సహకారాలతో ఎల్లవేళలా సదా మీ సేవలో ఉంటానని, పని చేపించుకోవాల్సిన బాధ్యత ఈద్గా కమిటీ వారిపై ఉందని, పనులు చేసే బాధ్యత మాపై ఉందని ఈద్గా కమిటీ వారికి తెలియజేసిన కదిరి శాసనసభ్యులు కందికుంట వెంకటప్రసాద్.
होना जी बोलो, कर को दे दूंगा ते।
మీరు కబ్రస్థాన్లో గార్డెన్ కానీ లైటింగ్ కానీ ఈ రెండు ఈ రెండు చెప్పిన మీరు పక్కాగా వేగ్గా చేసుకోవద్దండి.
ఇది కావాలి.
ఈ ఊర్లో మనం చేస్తా అనేది ఇన్ని రోజులు ఏం చేసుకుంటామంటే అధికారం ఉన్నప్పుడు తూట్ పాలిష్ చేసుకుంటాను, పర్మనెంట్ వర్క్స్ ఏమి చేసుకోవాలి. నాతో సహా ఇరవై ఏళ్ళలో నేను రాజకీయాల్లో ఉన్నాను. ఏ పొలిటీషియన్ కూడా కన్స్ట్రక్టివ్గా ఒక ఇరవై ఏళ్ళు మళ్ళీ అవసరాలు తీరాలనే ఆలోచనతో మేము ఎప్పుడు చేయలే. ప్రభుత్వంలో నేనైతే అధికారంలో లేను, కానీ అధికారంలో ఉన్నప్పుడు చేయాలి. అవి మేము చేయాలనే ఉద్దేశంతోనే ముందుకు వస్తాం. మీరు పర్మనెంట్గా ఒక సొల్యూషన్ తీసుకోండి. మీరు చే మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం. అది ఎంత బడ్జెట్ అయినా మేము ఇవ్వడానికి కూడా సిద్ధంగా ఉన్నాం. వెంటనే మీరు ఆ కబ్రస్థాన్ని చేసుకోండి, అక్కడ కూడా సీసీ రోడ్లు వేసుకోండి, మధ్యలో రోడ్లు పోవడానికి కూడా సీసీ రోడ్లు, చుట్టుపక్కనంతా బార్డర్కి మీరు చెట్లు పెట్టించుకొని ఒక హార్ట్ ఇది గార్డెన్ పెట్టేసి స్ట్రీట్ లైట్స్ కూడా బటర్ఫ్లై లైట్స్ పెట్టించేసి వాళ్ళకి అక్కడ ఏదన్నా ఒక రూమ్ కూడా ఇది కాలు కడుక్కోవడానికి చేతులు కడుక్కోవడానికి దానికి ఏమన్నా అవసరమైతే వాళ్ళకి ఏదన్నా ఇంకా ఏర్పాటు కావాల్సింటే what ever the facility full ఫ్లెడ్జ్డ్గా కాంప్రహెన్సివ్గా address చేయండి. దీన్ని దీన్ని మీరు మీరు చేయించుకోండి, మేము చేసేకి రెడీ ఉన్నాం.
क्या काम हंदे भी भाई? तुम्हारा एस्टिमेट पूरा बोलो
నేను చెప్పేది
वो वो बोलते क्या सब करा ले, पेंटिंग अलग है, वो अलग है।
करा डालेंगे, अब खुद बे खुद करा डालेंगे बोले, हम उसे कपड़ा डालो कैसे तो बोल के हूँ वो सब कमिश्नर साहब को बोल रहा हूँ मैं, कोऑर्डिनेट करते हर एक काम भी गवर्नमेंट की तरफ से हम लोग करके देने के वास्ते रेडी है, लेकिन कराने का काम भी छोटा मोटा मत करा लीजिए।
రెండు బోర్లే अच्छी
हमें रूलिंग में अपोजिशन में भी नहीं, अपोजिशन में रहा तो हमारा फंड्स कंस्ट्रेंट्स रहता, छोटा रहता, एम एल ए लाट्स नहीं तो एम पी लाट्स बोल के ऐसा नहीं। ये गांव में मेजॉरिटी पॉपुलेशन है, तुम ना सहूलत करके देने की जिम्मेदारी गवर्नमेंट को है, ये गवर्नमेंट रिप्रेजेंटेटिव है।
నీళ్ళు బోర్ బోర్ రెండు సుబ్బన్న బోర్ కావాలన్నా రెండు బోర్లు
మీరు కూర్చొని మీరు కమిటీ వాళ్ళందరూ కూర్చొని మా నాయకుల ప్రమేయం లేకుండా మీకు ఏం సవలతు కావాలంటే అదన్నీ ఏర్పాటు చేసుకొని నాకు డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ ఇవ్వండి. ఇప్పుడు ఈ రంజాన్కి మీరు మర్నాడు జరిగే ఖుత్బాకి మీకు ఇక్కడ ఏం ఏర్పాట్లు కావాలో మాకు చెప్పండి. మేము పైన మా ఆలోచన ఏమంటే ఎండ ఉంటుంది, షామియానాలు వేసిద్దామని ఉన్నాం, అది వేపిద్దామని ఉన్నాం.
చాలా వేయించండి సార్, బాగుంటుంది.
సయ్యద్
చాలా చాలా
మంచి.
सुनो जी, वैसा नहीं, तुम क्या वाका पड़ते के तीन चार दिन टाइम है, तो ये टूट पॉलिश काम मत करो, करेक्ट काम करके दो, एकदम परफेक्ट काम करके दो, बाद में परमानेंट करके दे देंगे। दो दिन नहीं ले भाई, आज कल नहीं
अब्दुल भाई, अब्दुल भाई, सैयद को बोला।
कर देते ले लोग।
यहाँ को टेम्पररी क्या शामियाना करने का ऑर्डर दिया ली, शामियाना आया था वो नहीं जो है हमें अब हुकूमत हमारी है, तुम्हारा तुम्हारा क्या वास्ते ईद में क्या क्या जरूरत है कि वो पूरे जरूरत पूरे कर लो कर बोले। एक जने चुनना मारो भाई, एक जने बोर्ड डालो भाई, नहीं, कंप्लीट सी क्या क्या होना है कि करने वास्ते उन्होंने
पूरे क्या ही बैठ कर
अब खुतबे के वास्ते क्या होना कि आप,
तैयार ही
वो बोलो
आप बोल लो, आप खुतबे के बाद एक मीटिंग रख
बोला
बैठ को।
के कमिश्नर साहब को, मैं, मेरा प्रेजेंस का भी जरूरत नहीं। కమిషనర్ గారు మీరు ఈద్గా కమిటీ వాళ్ళు ఎప్పుడు పిలిస్తే అప్పుడు వచ్చేసి ఒక డీటెయిల్ ప్రాజెక్ట్ రిపోర్ట్ తయారు చేసి దీని ఎస్టిమేషన్స్ రెడీ చేసి హ్యాండ్ ఓవర్ చేయండి. విత్ ఇన్ త్రీ మంత్స్ నేను ఫండ్స్ ఇప్పిస్తా, జూన్ లోపల ఇప్పిస్తాను. మీరు వర్క్ నెక్స్ట్ రంజాన్కి టోటల్గా మనం వర్క్ కంప్లీట్ చేసి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేయాలి. మనం మళ్ళీ దీని గురించి ఇక్కడ రాకూడదు. ఇంకా
రాడా రే.
रेडी कराओ भाई। एक बात बोल दो, मैं दिल से बोल रहा हूँ, एक बीस साल तक हमारे गांव में ईदगाह का हम जाए, कब्रस्तान का जाए, कौन सा भी काम सोचना भी नहीं, जरूरत है आना भी नहीं आना, वैसा सोच के करो काम करा तो वैसा करो।
प्लान एस्टिमेशन क्या क्या होना, परमानेंट वो बोलता हूँ, तुमने क्या क्या होना वो बोल
एक बीस साल का गांव के वास्ते सहूलत करो भाई, फारूक भाई के वास्ते नहीं, कंदिकुंटा प्रसाद के वास्ते नहीं, गांव के वास्ते सहूलत करो।
अब्दुल भाई,
इंशाअल्लाह मौलाना बात
पूरे क्या क्या होना, प्लेटफॉर्म, लाइटिंग,
तुम्हें खुतबा होते मैंने एक बार कमेटी बैठ के तुम्हें राय मशवरा करके आइटम वाइज नोट कर लो। एक प्रोफेशनल इंजीनियर को लेके फैब्रिकेटर को लेके क्या करना है, आइटम वाइज तुम्हें ये दे दो, एस्टिमेशन बना के एस्टिमेशन बना के अमाउंट भी ग्रांट भी रिलीज करा दो, काम भी तुम्हें कर लेने करा तो तुम्हें करा लो।
శ్రీ సత్యసాయి జిల్లా నల్లమాడ మండల కేంద్రంలో టీడీపీ ఆవిర్భావ దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ వేడుకల్లో టీడీపీ కార్యకర్తలు, టీడీపీ కుటుంబ సభ్యులు, టీడీపీ నాయకులు, హిందూపురం పార్లమెంట్ మైనారిటీ ఉపాధ్యక్షులు అబ్బాస్ ఖాన్, నల్లమాడ మండల కన్వీనర్ మైలేశంకర, మాజీ కన్వీనర్ కేశవరెడ్డి, నల్లమాడ మాజీ మైనార్టీ అధ్యక్షులు బాబావలి, చిటిబాల రాజారెడ్డి, డాక్టర్ నాగభూషణ్, మైనార్టీ నాయకులు సలాం ఖాన్, యువ నాయకుడు మంజునాథ్ రెడ్డి తదితరులు కలిసి స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ టీడీపీ పేదల పార్టీ అని, కిలో బియ్యం రూపాయికే ఇచ్చిన ఘనత టీడీపీకి దక్కుతుందన్నారు.
సభ్యులమందరము పార్టీ యొక్క నిర్ణయాలకు, పార్టీ యొక్క అధినేత ఆదేశాలను తప్పక పాటిస్తామని, మా చివరి రక్తబొట్టు వరకు తెలుగుదేశం పార్టీ పార్టీ అధినాయకుడి ఆదేశాలు పాటిస్తామని ఈ సభాముఖంగా ప్రతిజ్ఞ చేస్తున్నాము.